Aishanee Ashwath ఛానల్కి స్వాగతం అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఎండాకాలం వచ్చేసింది, ఎండలు అదిరిపోతున్నాయి. రోహిణీ కార్తె కూడా వచ్చింది. ఫుల్ ఫుల్ ఎండలు, బయటికి పోయే పరిస్థితి లేదు. పెద్దవాళ్ళు పోతే ఈవినింగ్ టైంలో పోవాల్సి వస్తుంది. మరి వడదెబ్బ కొట్టే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. పిల్లలు మాత్రం జాగ్రత్త. పిల్లలు ఎండలో తిరగనివ్వకండి, ఇంట్లోనే ఉంచండి. మరి ఇంట్లో ఉంటే వాళ్ళకి టైంపాస్ ఏంటి? సెల్ ఫోన్ ఇవ్వక తప్పదు. మిగతా ఎలక్ట్రానిక్స్ వస్తువు ఇస్తుంటారు. పిల్లల అల్లరి భరించలేక ఎండాకాలం వచ్చిందంటే కథ ఇంటి నిండా పిల్లల లొల్లి, సరదాగా ఉంటుంది, సంబరంగా ఉంటుంది. కానీ వాళ్ళ అల్లరిని కూడా భరించాలి. ఇప్పుడు ఏం చేయాలి మరి? పిల్లలకు ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఇచ్చినట్టయితే కళ్ళు పాడవుతాయి, కంటి డాక్టర్ చుట్టూ తిరగాలి భవిష్యత్తులో, మెదడు కూడా పాడవుతుంది, మరియు వాళ్ళ మానసికంగా పరిస్థితి కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళ అల్లరిని ఆపడం ఎలా? వాళ్ళకు కాలక్షేపం ఎలా? ఎండాకాలం కూడా కనుక పిల్లలకు ఏదో ఒక పని ఇంట్లో చెప్పాలి. ఒకటి, వాళ్లకు టైం ఉంటే కదా ఫోన్లు చూసేది. వాళ్ళకు టైమే లేకుండా చేయండి. టైం లేకుండా చేయడం అంటే ఏం చేయాలి? సమ్మర్ కోచింగులు ఉంటాయి. సమ్మర్ కోచింగులు చాలామంది పెడుతుంటారు. ఒకటి రాగానే ఒకటి, ఒకటి కాగానే ఒకటి, 2-3 పెట్టండి. మధ్యలో ఒక అరగంట మాత్రమే ఫోన్ ఇవ్వండి. ఈ టైం మాత్రమే అని చెప్పండి. టైం లిమిటేషన్ ఉన్నట్టయితే పిల్లలు వాళ్ళే చూసుకుంటారు, ఆ టైం వరకే చూసుకుంటారు. ఇక్కడ మా పిల్లలు అడిగారు కదా ప్రేమతో అని మీరు ప్రేమ చూపిస్తే, ఇవ్వడంలో ప్రేమ చూపిస్తే, సెల్ ఫోన్ ఇవ్వడంలో ప్రేమ చూపిస్తే, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఇవ్వడంలో ప్రేమ చూపిస్తే వాళ్ళ చదువు కుంటుపడుతుంది. చదువుకు ఇబ్బంది లేకుండా టైం లిమిటేషన్ పెట్టి ఒక అరగంట అట్లా పెట్టేసి వాళ్ళకు ఇవ్వండి. సెల్ ఫోన్ అట్లాంటివి ఇవ్వండి, వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే పిల్లలు మొత్తానికి ఏడుస్తారు, ఏడుస్తారు, మాకెందుకు ఇయ్యరు అని అడుగుతారు, మేము మాకు ఎట్లా టైంపాస్ కావాలని అడుగుతారు, రకరకాలుగా చేస్తారు పిల్లలు. అటువంటిప్పుడు ఏం చేయాలి? మీరు ఖచ్చితంగా ఉండాలి. లేదు బాబు, నువ్వు చదువుకోవాలి, నీ కళ్ళు పాడవుతాయి, దీనివల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ వస్తువులు చూడడం ద్వారా ఇన్ని నష్టాలు ఉన్నాయి అని వాళ్ళకి నష్టాలు తెలియజెప్పండి. కానీ ఆ నష్టాలు వాళ్ళు దృష్టిలో పెట్టుకోరు. నాకు ఫోన్ కావాలంటే ఫోన్ కావాలి అంతే అని మొండి వేషాలు ఎత్తారు వాళ్ళు. చిన్నపిల్లలు కదండి, తెలియదు, తెలిసి తెలియక మన అభిప్రాయాలను అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళకు కష్టం, వాళ్ళు అసలు అర్థం చేసుకోరు వాళ్ళు పిల్లలు. మాకు కావాలంటే ఇది కావాలంతే, ఇంకా వాళ్ళ ఆలోచన కావాలనే ఉంటుంది. మాకు ఇచ్చారా లేదా అనేదే వాళ్ళకి లెక్క. దానివల్ల వచ్చే నష్టాలు వాళ్ళకి అసలు అర్థం కావు చెప్పినా కూడా. కనుక మీరే స్థిరమైన చిత్తంతో ఉండి దానివల్ల వచ్చే నష్టాలు మీకు తెలుసు కనుక కంటి డాక్టర్ చుట్టూ తిరగాలి, మెదడు డాక్టర్ల చుట్టూ కూడా తిరగాలి. తలకు సంబంధించిన కొంచెం మానసిక దెబ్బతింటారు వీళ్ళు, డల్గా అయ్యే అవకాశం ఉంటుంది. అదే లోకం అదే లోకం అదే లోకం అయినట్టయితే ఎలక్ట్రానిక్స్ వస్తువులకు వీళ్ళు ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిపోతే దాన్ని బయటకు తేవడం చాలా కష్టం. అప్పుడు మీరు ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగినా కూడా పిల్లవాడిలో వచ్చే మార్పులు చాలా ఘోరంగా ఉంటాయి. ఫోన్ల వల్ల, ఎలక్ట్రానిక్స్ వస్తువుల వల్ల వచ్చే ఘోరమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. తాత్కాలికంగా పిల్లలు ఆనందంగా ఉంటారేమో, వాళ్ళ ఆనందాన్ని మీరు తీర్చాలని అనుకుంటారేమో, కానీ శాశ్వతంగా నష్టపోయేది మీరు, మీ పిల్లల్ని చూసి బాధపడాల్సి వస్తుంది. కనుక ఏం చేయాలి మరి? మరి నిజమే ఇవన్నీ చెప్తున్నావు కరెక్టే, దీనికి రెమెడీ ఏంటి? రెమెడీ ఎట్లాగో మనం చెప్పుకుంటాం కదా. సమ్మర్లో కోచింగ్ ఉంటాయి, చాలా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి. సమ్మర్ కోచింగ్ చెప్తూ ఉంటారు, చక్కగా ఏసీ రూమ్లో పెట్టి క్లాసులు తీసుకుంటుంటారు. సింగింగ్, డాన్సింగ్, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో. మా పిల్లవాడండి ఏమి చూడడండి, అసలు ఏమి ఇంట్రెస్ట్ లేదండి, వాడికి ఏం కావాలో వాడికే తెలియదండి, అన్నీ నేనే చూసి పెట్టాలి. డిపెండెంట్గా, ఇండిపెండెంట్గా పెంచండి, డిపెండెంట్గా మాత్రం పెంచకండి. పిల్లల అభిప్రాయాలకు విలువనియ్యండి, వాళ్ళకి ఏది ఇష్టమో తెలుసుకోండి, ఇంట్రెస్ట్ను కల్పించాలి. మీరు కల్పించినట్టు ఏదైతే మనం ఎక్కువ వింటూ ఉంటామో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. మన ఇంట్లో ఎవరైనా డ్యాన్స్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, మనకు డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఆటోమేటిక్ వస్తుంది. గాయని గాయకులు ఉన్నారనుకోండి, వింటున్నా కొద్దీ వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. పోనీయండి మా ఇంట్లో అలాంటివి ఏమీ లేవండి అంటారా? మీకు నచ్చిన దాంట్లో జాయిన్ చేయండి, పిల్లలకు నచ్చిన దాంట్లో జాయిన్ చేయొచ్చు. మొత్తం మీద వాళ్ళకి తీరిక లేకుండా టైం టేబుల్ పెట్టండి. తీరిక లేకుండా టైం టేబుల్ పెడితే వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీదకి ఏం దృష్టి పోతుంది? కనుక పిల్లలు ఏం కోరుకున్నా కూడా అన్నీ ఇవ్వడం మాత్రం సాధ్యం కాదు. ఇవ్వడానికి మాత్రం ట్రై చేయకండి. పిల్లలకు భవిష్యత్తుకు నష్టం చేసే ఏ అంశాలనైనా సరే కొంచెం రీథింక్ చేయండి. పిల్లలకి ఇవ్వన్నా వద్దా, ఇచ్చినట్టయితే లాభమా నష్టమా, లాభం ఏంటి నష్టం ఏంటి, ఈ రెండు బేరే చేసుకొని పిల్లల విషయంలో, ఎందుకంటే తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడం కొరకే మనం బతుకుతాం ఎవరైనా సరే. కనుక పిల్లల భవిష్యత్తే మా భవిష్యత్తు అనుకొని బతికే వాళ్ళ తల్లిదండ్రుల గురించే నేను చెప్తున్నా. ఎక్కువ ప్రేమ చూపించి వాళ్ళు కోరినవన్నీ ఇవ్వడం అది గొప్ప మాత్రం కాదండి. వాళ్ళ మనసు బాధ పెట్టకుండా మేము ఇస్తున్నామని మీరు అనుకుంటే కొంచెం నాకు కొంచెం బాధాకరమే అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ తాత్కాలిక సంతోషాలను మీరు కల్పించవచ్చు, కానీ వాళ్ళ శాశ్వత సంతోషాలను మీరు దూరం చేస్తున్నారు ఇవి ఇవ్వడం వల్ల. ఆలోచించండి ఒక్కసారి, ఇచ్చిన తర్వాత కళ్ళు నొప్పులు వచ్చి, కళ్ళ జబ్బులు వచ్చి, మెదడు పాడై మెదడు జబ్బులు వచ్చి ఎందుకు వచ్చినా కూడా చెప్పండి. వాళ్ళు డల్గా అయిపోయి నిరాశావాదానికి వాళ్ళకు నిరాశావాదానికి లోనై పెసిమిస్టిక్గా తయారైతే, మా వాడండి డల్గా ఉన్నాడండి, అసలు ఏం మాట వింటలేడండి, సైక్రటిస్ట్ దగ్గర పోదామా? పోలేం కదా. ఊరికే డాక్టర్ దగ్గర చుట్టూ తిరుగుదామా? ఇంకా లైఫ్ లాంగ్ తిరుగుదామా? అట్లా కాదు. ఏదైనా మనం చేసి పిల్లల గురించి చేసే ముందు కొంచెం ఆలోచించుకోండి. ఆలోచించుకొని వాళ్ళకు ఒక లిమిటేషన్ పెట్టండి. అరగంట నీకు ఇస్తున్నా, ఖచ్చితంగా ఉండాలి. మరి మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు ఘోర వాళ్ళ తర్వాత బాధపడతారండి. పెద్ద పెరిగిన తర్వాత, అవునే అమ్మా నాకంటే బుద్ధి లేదు, మీ బుద్ధి ఏమైందమ్మా, నాన్న నాకంటే బుద్ధి లేదు, ఏదో చిన్న పిల్లగాన్ని అడిగాను, మీరు ఇచ్చారు, నేను చూశాను, నా కళ్ళు పాడైపోయినాయి. మరి డాక్టర్ దగ్గర చుట్టూ తిరగడం, మరి చదువు పక్కన పెట్టి డాక్టర్ చుట్టూ తిరగడం అవసరమా? నా బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైందా అని అడుగుతారు వాళ్ళు పెద్ద పెరిగినాక. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోవద్దండి. పిల్లలకు ఏది ఎంతవరకు అన్నో లిమిటేషన్ పెట్టండి. ఎలక్ట్రానిక్స్ వస్తువులకు లిమిటేషన్ పెట్టండి. లిమిటేషన్ పెట్టి ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత కోచింగ్లో పంపించండి. సమ్మర్ కోచింగ్లు ఉంటాయి, ఈత ఉంటుంది, డాన్స్ ఉంటుంది, మరి ఆర్చరీ ఉంటుంది, రకరకాలైనవి ఉంటాయి పిల్లల భవిష్యత్తుకు. ఇప్పుడు ఉద్యోగాలు ఏ రంగంలో వస్తాయో తెలియదు. వాడు చదువుకున్నది ఒకటైతే వాళ్ళు ఫిక్స్ అయిపోయింది, స్థిరంగా నిలబడేది మరో రంగంలో. చేసే ఉద్యోగానికి చదివిన చదువుకు ఏమాత్రం సంబంధం లేని ఉద్యోగాలు వస్తున్నాయి ఇప్పుడు. అంటే ప్రతిభ ఉంటుంది, కానీ ఏ రంగంలో మనం ఎన్నిక కాబడతామో మనకే తెలియదు, భవిష్యత్తే నిర్ణయిస్తుంది అది. కనుక మనకేం తెలియదు. కనుక మన దగ్గర ఒక 4 రాళ్ళు ఉంటే, రాళ్ళంటే స్కిల్స్, 4 స్కిల్స్ ఉన్నట్టయితే దేంట్లో మనం డెవలప్ అవుతామో తెలియదు. అనుకోకుండా నీళ్ళలో పడిపోయినాం అనుకోండి, ముందే ఈత వచ్చింది అనుకోండి, వాడు ఈదుకుంటూ బయటకు వస్తాడు. ఈత వచ్చిన వాడు ఎవడైనా సరే ఇంత నీళ్ళలో పడైతే వాడికి ఆటోమేటిక్గా కాళ్ళు చేతులు ఆడుతూనే ఉంటాయి, వాడు మునుగడిగా. ఈత రానోళ్ళే మునుగుతారు. కనుక ఈత నేర్చుకుంటే తప్పేం కాదే. అట్లా సమ్మర్లో కోచింగ్లు ఉంటాయి, ఆ కోచింగులకు పంపండి పిల్లల్ని. పంపితే మీ జోలికి రారు వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.